Welcome to Agmarks. ద్రాక్ష తోటల్లో శిక్షణ అనేది చాలా అవసరమైన ప్రక్రియ. ఇది మొక్క యొక్క ఆకారం మరియు తీగల విస్తరణను నియంత్రించడంలో సహాయపడుతుంది. దీనివల్ల మొక్కల కత్తిరింపు, మధ్యకాలం సాగు పనులు, మందుల పిచికారీ, పంట కోత వంటి వ్యవసాయ కార్యకలాపాలు సులభంగా చేయవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం బోవర్ మరియు ట్రెలిస్ వంటి ద్రాక్ష శిక్షణ పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. ద్రాక్ష సాగులో అనేక రకాల శిక్షణ పద్ధతులు ఉన్నా మన దేశంలో సాధారణంగా bower, నిఫిన్, telephone, trellis, head system వంటివి ఎక్కువగా ఉపయోగించబడుతున్నాయి. వీటిలో మహారాష్ట్ర వాతావరణ పరిస్థితులకు బోవర్ మరియు ట్రెలిస్ పద్ధతులు చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా Thompson seedless, Sarath seedless, Taas ఏ గణేష్ లాంటి వాణిజ్య రకాల ద్రాక్షకు ఈ పద్ధతులు అత్యుత్తమమైనవిగా గుర్తించబడ్డాయి. కాబట్టి రైతులు తాము సాగు చేసే ద్రాక్ష రకం మరియు ప్రాంతపు వాతావరణాన్ని బట్టి సరైన శిక్షణ పద్ధతిని ఎంచుకోవాలి. ద్రాక్ష సాగులో ఎక్కువగా ఉపయోగించే శిక్షణ పద్ధతుల్లో బోవర్ విధానం అత్యంత ప్రాచుర్యం పొందింది. దీన్ని ఓవర్ హెడ్, ఆర్బోర్ లేదా పెర్గోలా పద్ధతి అని కూడా పిలుస్తారు. ఈ విధానం వేగంగా మరియు ఎక్కువగా పెరిగే స్వభావం కలిగిన ద్రాక్ష మొక్కలకు, అలాగే ఉష్ణమండల ప్రాంతాలలో పైవైపు పెరిగే లక్షణం కలిగిన ద్రాక్ష మొక్కలను వాణిజ్యపరంగా పెంచడానికి ఈ పద్ధతి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ పద్ధతి ఖర్చుతో కూడుకున్నదైనా అధిక దిగుబడిని ఇవ్వటం వలన చాలామంది రైతులు దీన్ని పాటిస్తున్నారు. దీనివల్ల చెట్ల పైభాగంలో మంచి సూక్ష్మ వాతావరణం ఏర్పడి అధిక ఉష్ణోగ్రతలు మరియు ఎండ వాతావరణం వల్ల చెట్లకు వచ్చే ప్రతికూల ప్రభావాలను తగ్గించవచ్చు. ఈ విధానంలో ద్రాక్ష మొక్కలను భూమి నుండి 2 నుండి 2.4 మీటర్ల ఎత్తులో ఏర్పాటు చేసిన పందిరిపై ద్రాక్ష తీగలను అల్లిస్తారు. ఈ పందిరి నిర్మాణం కోసం సిమెంట్, రాయి లేదా ఇనుముతో తయారైన నిలువు స్తంభాలను ఉపయోగిస్తారు. ప్రతి వరుస చివరిలో ఒక్కొక్క స్తంభం మరియు వరుసల మధ్యలో ప్రతి 2 స్తంభాలకు మధ్య 2 చెట్లు ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. మొక్కలు నాటకముందే ఈ స్తంభాలను ఏర్పాటు చేసి పై భాగంలోని వైర్లను మొక్కలు నాటిన తర్వాత క్రిస్ క్రాస్ ఆకారంలో కట్టాలి. మొక్కలు నాటిన తర్వాత భూమికి 1 మీటర్ ఎత్తు వరకు వచ్చే అన్ని పక్క కొమ్మలను తీసివేసి మొక్కను పైకి పెంచుతూ పందిరికి 15 నుండి 20 సెంటీమీటర్ల ఎత్తులో ఉన్న చోట టిప్ను కత్తిరించాలి. ఈ సమయంలో మొక్క కనీసం 6 మిల్లీమీటర్ల మందం ఉండేలా చూడాలి. మొక్క ప్రధాన కాండం నుంచి ఎదురెదురుగా 2 ప్రాథమిక కొమ్మలను పెరగనిచ్చి ఆ 2 ప్రాథమిక కొమ్మల మీద 3 నుండి 4 జతల ద్వితీయ కొమ్మలను 45 నుండి 50 సెంటీమీటర్ల దూరంలో పెరిగేలా చేయాలి.
చల్లని మరియు తేమగల ప్రాంతాల్లో ద్వితీయ కొమ్మలు 60 నుండి 75 సెంటీమీటర్ల దూరంలో పెరిగేలా చేయాలి. ఇక ద్వితీయ కొమ్మలు 6 మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ మందం పెరిగిన తర్వాత వాటిని సగానికి కత్తిరించడం ద్వారా వాటి మొదలు భాగం నుండి 5 నుండి 6 తృతీయ కొమ్మలు రావటానికి అవకాశం ఉంటుంది. చివరిగా రెండోసారి ద్వితీయ కొమ్మలను తుది పొడవులో కత్తిరించడం వల్ల ప్రతి ద్వితీయ కొమ్మపై 12 నుండి 15 తృతీయ కొమ్మలు అభివృద్ధి చెందుతాయి. ఈ విధానం ద్వారా మొక్కలు మంచిగా విస్తరించి అధిక దిగుబడిని ఇస్తాయి. ఇక టీ ట్రెలిస్ పద్ధతి మోస్తారు వేగంగా పెరిగే ద్రాక్ష మొక్కలకు, అలాగే పైవైపు పెరిగే లక్షణం కలిగిన ద్రాక్ష మొక్కలను వాణిజ్యపరంగా పెంచడానికి అనువుగా ఉంటుంది. ఈ విధానంలో తీగలను నేల నుంచి 1.5 నుండి 1.6 మీటర్ల ఎత్తు వరకు నేరుగా పైకి పెరిగేలా చేసి తర్వాత టిప్ను కత్తిరించడం వల్ల ప్రధాన కాండం నుంచి 2 ప్రాథమిక కొమ్మలు అభివృద్ధి చెందుతాయి. తర్వాత వాటి నుంచి రెండు వైపులా 30 నుండి 40 సెంటీమీటర్ల పొడవు గల ద్వితీయ కొమ్మలను పెరిగేలా చేయటం వల్ల మొక్క గొడుగు ఆకారంలో పెరిగి వీటిపై వచ్చే తృతీయ కొమ్మల పై కాయలు మంచిగా ఏర్పడతాయి. బోవా పద్ధతితో పోలిస్తే ఈ పద్ధతిలో గాలి ప్రసరణ మరియు వెలుతురు మొక్కలకు మరింత మెరుగ్గా అందుతుంది. అలాగే ఇది బోవర్ పద్ధతి కన్నా తక్కువ ఖర్చుతో కూడుకొని మెషిన్ల సహాయంతో మందులు పిచికారీ చేయటం, ఇతర సాగు పనులు చేయటం ఈ విధానంలో చాలా సులభంగా ఉంటుంది. అయితే యూనిట్ ప్రాంతానికి తక్కువ తీగలు ఉండటం వలన బోవా పద్ధతితో పోలిస్తే ఈ విధానంలో దిగుబడి కొంత తక్కువగా ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ద్రాక్ష సాగులో అనేక రకాల శిక్షణ పద్ధతులు ఉన్న మన దేశంలో సాధారణంగా bower, niffin, telephone, trellis, head system వంటివి ఎక్కువగా ఉపయోగించబడుతున్నాయి. మహారాష్ట్ర వాతావరణ పరిస్థితులకు బోవర్ మరియు ట్రెలిస్ పద్ధతులు చాలా అనుకూలంగా ఉంటాయి. Thompson seedless, Sarath seedless, Taas A Ganesh లాంటి వాణిజ్య రకాల ద్రాక్షకు బోవా మరియు ట్రెలిస్ పద్ధతులు అత్యుత్తమమైనవిగా గుర్తించబడ్డాయి. బోవర్ విధానం వేగంగా మరియు ఎక్కువగా పెరిగే స్వభావం కలిగిన ద్రాక్ష మొక్కలకు, అలాగే ఉష్ణమండల ప్రాంతాల్లో పైవైపు పెరిగే లక్షణం కలిగిన ద్రాక్ష మొక్కలను వాణిజ్యపరంగా పెంచడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ పద్ధతి ఖర్చుతో కూడుకున్నదైనా అధిక దిగుబడిని ఇవ్వటం వలన చాలామంది రైతులు దీన్ని పాటిస్తున్నారు. ఈ విధానంలో ద్రాక్ష మొక్కలను భూమి నుండి 2 నుండి 2.4 మీటర్ల ఎత్తులో ఏర్పాటు చేసిన పందిరిపై ద్రాక్ష తీగలను అల్లిస్తారు. ఈ ట్రెలిస్ పద్ధతి మోస్తారు వేగంగా పెరిగే ద్రాక్ష మొక్కలకు, అలాగే పైవైపు పెరిగే లక్షణం కలిగిన ద్రాక్ష మొక్కలను వాణిజ్యపరంగా పెంచడానికి అనువుగా ఉంటుంది. ఈ విధానంలో తీగలను నేల నుంచి 1.5 నుండి 1.6 మీటర్ల ఎత్తు వరకు నేరుగా పైకి పెరిగేలా చేసి తర్వాత టిప్ను కత్తిరించడం వల్ల ప్రధాన కాండం నుంచి 2 ప్రాథమిక కొమ్మలు అభివృద్ధి చెందుతాయి. బోవా పద్ధతిలో పోలిస్తే ట్రీ ట్రెలిస్ పద్ధతిలో గాలి ప్రసరణ మరియు వెలుతురు మొక్కలకు మరింత మెరుగ్గా అందుతుంది.
టీ ట్రెలిస్ పద్ధతి బోవ పద్ధతి కన్నా తక్కువ ఖర్చుతో కూడుకుని మిషన్ల సహాయంతో మందుల పిచికారీ చేయటం, ఇతర సాగు పనులు చేయటం చాలా సులభంగా ఉంటుంది. అయితే యూనిట్ ప్రాంతానికి తక్కువ తీగలు ఉండటం వలన బోవ పద్ధతితో పోలిస్తే ట్రీ ట్రెలిస్ విధానంలో దిగుబడి కొంత తక్కువగా ఉంటుంది.